లే అన్నంత నాకేమ వాడేదో చేస్తే నా మీదాలకేంటే ఏం చేశాడు వాడు మరి ఇప్పుడు నీ బాధేంటి తల్లి వాడు ఐదేళ్ల ముందు ఐదేళ్ల ముందా ఇలాంటి పురాణాల్లో చదివాను గాని నిజంగా జరుగుతాయా నీ నీమీదోట్టు ఆ అబ్బాయికి ముందు చూపు ఎక్కువ అనుకుంటా వాడికి నేను కలవడం ఇష్టం లేక అలా నుంటాడేమో పీక పిసికేస్తావే ఇంకా అన్న ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మర్చిపోతాను మర్చిపో వెరీ గుడ్ మర్చిపోతా మర్చిపోతావు మర్చిపోలేనా మర్చిపోగలవు మర్చిపోయా నాకు ఇంకా సూర్య ఎవరో గుర్తులేదు నా బంగారు తల్లి ఇదిగో ఈ ముద్ద తినవే వద్దనా ఇదిగో నువ్వు ఈ ముద్ద తింటే సూర్యాన్ని కలుసుకునే ఐడియా మంచిది ఒకటి ఉంది చెప్తా చెప్పు ఇప్పుడే సూర్యాన్ని మర్చిపోయిన చెప్పు మర్చిపోలేదా సరే ఇప్పుడు అబ్బాయి టూ థౌజండ్ నైన్టీన్ లో ఉన్నాడు అంటున్నావు అంటే వెళ్ళుండాలి కదా ఆ అబ్బాయి టూ థౌజండ్ నైన్టీన్ లో సడన్ గాల్లోంచి ఊడి ఉండడు కదా అంటే ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ లో మనతో పాటు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడనమాట

కరెక్ట్ కరెక్ట్ స్ట్రైట్ వెళ్ళిపో తర్వాత థర్డ్ లెఫ్ట్ నువ్వు చెప్పి తీసుకొచ్చేసా ఇప్పుడు అక్కడ అటు సైడ్ లో పాన్ షాప్ ఉందా మూసింది పర్లేదా ఏ మూసుంటే ఏంటి తెరిసుండే ఏంటి అక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకో తీసుకున్నా తీసుకున్నా ఇప్పుడు అక్కడ నుంచి ముందుకెళ్ళాక లెఫ్ట్ సైడ్ మూడు వెళ్ళి లాక్గేట్ మూడో ఇల్లు బ్లాక్ గేట్ అంతేగా అంతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయా అడ్రస్ కరెక్టేనా ఇక్కడ గుడి ఉంది దాని పక్కనే గ్రీన్ కలర్ గేట్ కనిపిస్తుందా హలో ఏంటి మాట్లాడలేదు నాని ఎవరు చూస్తారా ఇక్కడ మీ ఇల్లు లేదు కేఎల్ఎం ఫ్యాషన్ మాల్ ఉంది మాల్ ఆ అదేంటి మా ఇల్లు తప్పిపోయిందంటావా మీ బాబు అమ్మేసి ఉంటాడు అంతేలే అమ్మేసి ఉంటాడు ఇంతకీ మా ఇల్లు దొరికిందా దొరికినట్టే ఉంది బ్లాక్ గేట్ కానీ తాళ వేసింది ఏంటి ఎక్కడికి వెళ్ళారు జోక్ చేస్తున్నావా ముందే చెప్పవా నువ్వు వెళ్తున్నావని ఏ ఊరు వెళ్ళావు ఇప్పుడు ఎలా కలుస్తాం మనం కనెక్ట్ అయిన ఈజీ కాదేమో వెనల మన ఇద్దరం కలవటం ఏం చేద్దాం నేను మా ఇంట్లో లేను మీ ఇల్లు ఇక్కడ లేదు ఓ పని చేద్దాం మళ్ళీ ట్రై చేద్దాం రేపుొద్దు ఏ రేపు నా బర్త్ డే ఓ మరి పార్టీ ఎక్కడ హ్ వస్తావా ఆ నేనేలా వస్తాను నన్నొదలే ఇక్కడ కూర్చున్నామే ఏ యా అన్నలంద్రా అక్కడ ఏంటి ఇక్కడ వెన్నెల ఉందా టూ 2014 లో వెన్నెల ఇదే ప్లేస్ లో అదే चेयर లో కూర్చునిందరా మేదరం కాఫీకి వచ్చాం బాగా ఎగ్జైటింగ్ ఉంది కదరా చాలా ఎగ్జైటింగ్ ఉందిరా సారీ సారీ ఏ నువ్వు పైసెస్సా నీ ఇది టూ థౌసండ్ థర్టీన్ నీకు సంబంధం లేదు నువ్వు క్యారియర్ ఇంకేంటి విషయాలు హలో సూర్య నీకు విషయం చెప్పాలి చెప్పు ఇది కరెక్టో కాదో నాకు తెలియదు ఎప్పుడు కలుస్తామో కూడా నాకు తెలీదు కలిసినప్పుడే చెప్దాం అనుకున్నా కానీ ఆగలేక ఇప్పుడే చెప్పేస్తున్నా ఫస్ట్ టైం ఎలా చెప్పాలో తెలియక పక్కన బెంచ్ మీద రాసా నీ లెఫ్ట్కి చూడు హలో చూసావా మరేం మాట్లాడట్లేదు సిగ్గుపడుతున్నావా నీకు విషయం చెప్పాలి పెళ్ళైందా ఏంటి ఏ చెప్పేది నువ్వు నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు ఐఎమ్ సారీ రిజెక్ట్ చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక అమ్మాయిని చాలా ఇష్టపడ్డాను ఎందుకో తెలియదు ఆ అమ్మాయికి నేను నచ్చలేదు ఇప్పుడు నువ్వు నాకు ప్రపోజ్ చేస్తున్నావు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు మేబీ నేను ఇంకా అమ్మాయిని ఇష్టపడుతున్నానేమో నువ్వు అక్కడ నేను ఇక్కడ ఇదంతా ఏదో సరదాగా ఉందనుకున్నాను కానీ నువ్వు ఇలా ఫీల్ అవుతావు అని అనుకోలేదు ఇదంతా ముందు నాకు ఎందుకు చెప్పలేదు ఐ ఐ ఐ సూర్య మచ్ ఐ లవ్ యూ అసలు ఎవరా నువ్వు నేను ఒక లవ్ చేసి నాకు ప్రపోజ్ చేస్తున్నావు వెల్కమ్ టు ఈవినింగ్ న్యూస్ బులెటిన్ మల్టీప్లెక్స్ లో కొడుకు పాప్కార్న్ కోరికను తీర్చలేని మధ్యతరగతి తండ్రి ఆత్మహత్య ఇదేంటి యువతి ప్రేమను కాదన్నాడని యువకుడిని రాళ్ళతో కొట్టి చంపిన ఇతరమ్మ వాట్ రాళ్ళతో కూడా చంపేటమే రాష్ట్రే ఏంట్రా ఇది ఆ విషయం నేను అడగాలి లైవ్ మధ్యలో నీ ఎక్స్‌ప్రెషన్ ఏంటి అంటే రాళ్ళతో ఈ డిస్కషన్ అంతా లైవ్ ఇన్సర్ట్ పెట్టుకున్నావు నువ్వు ముందు లైవ్ వేడు బొత్తిగా మగాలకు రక్షణ లేకుండా పోతా ఎందుకు మెడికల్ షాప్ లో జరుగుతుంది కదా ని간నే నేనే చెప్పాలి ఆ దొరకని అయినా ఎంత సేఫ్ వీచాలి ని నీ కోసం ఇదేం ఫస్ట్ యు సీ ఐ'm వర్కింగ్ హియర్ గెట్ అవుట్ తీయ్ కొడు హలో ఆ ముందు ఇలాంటోళ్ళ రాళ్ళతో కొడి చంపేయాలి అయినా ఒక అమ్మాయిలో యాక్సెప్ట్ చేయాలంటే ఫీల్ ఉండాలి కదరా ఒక్కొక్కటి రాళ్ళతో కొడి చంపేటి ఏంటి రేయ్ ఏ రోజైతే ఒక అమ్మాయి లోని అబ్బాయి ధైర్యంగా రిజెక్ట్ చేస్తాడో ఆ రోజే మగాడికి నిజమైన స్వతంత్రం వచ్చిందని రామ్ గోపురావు ట్వీట్ చేస్తే మహేష్ కత్ ఒక కంట్రోల్లో చెప్పాడు చి తినమ్మ మగాడిగా పుట్టడమే పాపం అయిపోయిందిరా నువ్వు యావరేజ్ గా ఉంటావు పర్లేదు మరి నా పరిస్థితి ఏంటి అంటే ఈ మధ్య అమ్మాయిలు అందంగా కనిపించడం కోసం నాలంటు లవ్ చేస్తున్నారని ఒక సర్వేలో ఉంది మరి అలా అంటే వెన్నెల మొన్న నాకు ప్రపోజ్ చేసింది నేను రిజెక్ట్ చేశాను ప్రపోజ్ చేసిందా ఎలా చేసిందిరా టైమ్ మెషిన్ లో లోటర్ పెట్టి మమ్మీందా హాబ్రా పాపం బెంచ్ మీద రాసి ప్రపోజ్ చేసింది ఎక్కడ రాసింది బెంచ్ మీద బెంచ్ ఓరే నువ్వు చెప్పింది సోలేనా సరే ఎందుకు వింటాం తెలుసా అడిగినప్పుడు అలా ఒప్పిస్తావు అని ఇప్పుడు ఏకంగా బ్రేకప్ ఏ గో టు హెల్ అరే అసలు బ్రేకప్ అవ్వాలంటే ముందు వెన్నెల్ని నేను లవ్ చేయాలి కదరా ఇప్పుడు నువ్వు ఏమంటావు రా అమ్మాయి హార్ట్ బ్రేక్ అయిందంటావా అయి ఉండొచ్చు అయితే ఇప్పుడు అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందా చేసుకోవచ్చు ఏంటి సూసైడా మరి ఇందాక నువ్వు చదువు న్యూస్ ప్రకారం అదే సూసైడ్ చేసుకుంటుంది మరి మా నిజంగా సూసైడ్ చేసుకుంటుంది అంటే

మళ్ళీ చేస్తున్నాడు నానమ్మ ఏంటని అడుగు ఇదిగో హలో వెన్నెలా హమ్మయ్య నువ్వేనా థ్యాంక్ గాడ్ అసలు ఏమైంది నీకు ఏం చేస్తున్నావు కలుపుతున్నా మళ్ళీ అలాంటి పిచ్చి పని లేని చేయకు నువ్వు అయినా నేను ఎంత వద్దంటే మాత్రం అర్జెంట్ గా ఇంట్లోకి వెళ్ళి నాలాంటి పెద్దవాళ్ళు ఎవరో ఒకరు ఫోన్ ఇవ్వరు ఇది నువ్వు అనుకునే మందు కాదు అంటే ఆమందేస్తున్నావా నన్ను మానేమని నువ్వు దావుతున్నావా ఇది చీటింగ్ మరి నువ్వు చేసింది ఏంటి అయినా నువ్వు రిజెక్ట్ చేసావని నేను చచ్చిపోతా అనుకున్నావా ఐ హావ్ అోల్ రా బ్లడ్ ఫుల్ నీకు ఇంకా నా మీద కోపం తగ్గినట్టు లేదు వెన్నెల లైఫ్ లో ఎప్పుడైతే జరిగితే దానికి నాకు పనిష్మెంట్ అయినా నేను చెప్పేది నిజమని ఎలా నమ్మాలరా ఇప్పుడే చెప్పు నీ స్టోరీ అంటావు ఇప్పుడు అదంతా ఎందుకులే ఇప్పుడు నీకు అర్జెంట్ గా పీకే పని ఉందా అంటే నాలుగు రోజుల నుంచి ఇంట్లో పనమ్మే రావట్లేదు బట్టలు తుక్కుందాం అనుకుంటున్నా రే అది నాకన్నా ఎక్కువ ఇంపార్టెంటా చెప్పేప్పుడు ఇప్పుడైతే ఇలా ఉన్నాను గాని ఒకప్పుడు ఎలా ఉండేవాడినో తెలుసా చెరువు గట్టు దివ్యక్షేత్రం అది ఏలి భక్తులకు పుణ్యం కలశం పొంగిపోతోందిని రాక్ స్టార్ లో రణబీర్ కపూర్ తెలుసు రాబాయ్ నువ్వు రణబీర్ కపూర్ అని అలా కదే చెప్పిన మీరు రణబీర్ కపూర్ వచ్చి నాలుగు బజార్లు వాడితే పదిహేను వందలు ఇస్తామన్నారు మ్యూజిక్ కాంపిటీషన్ కి మనకు అవసరం కదా పైసలు అందుకే ఇట్లా సెట్ చేసినా బాబు ఇక్కడ కొబ్బరికాయలు ఉండాలి చూసారా కొబ్బరికాయలు ఇక్కడ పెట్టా మళ్ళీ అమ్మాయిలు నడిపెట్టమోటి అలా నడిపిస్తారు అది చూడవు ఏది నిన్ను ఆ ఇంకొకసారి ఇలాంటి సెటప్లు పెట్టావో కొబ్బరికాయ నీ నెత్తి మీద కాదు నేను బాగా அலரு கூறியகு ஆடினது அலக்கல கொலு கொல மேல்மங்க அல